హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఘోర విమాన ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దక్షిణ కొరియాలోని మోవాన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో శనివారం జరిగిన ఓ దుర్ఘటన దేశాన్ని శోకసంద్రంలో ముంచేసింది. ఓ విమానం రన్వేపై నుంచి దూసుకు వెళ్లి కుప్పకూలడంతో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఇక ఈ ప్రమాదం సంభవించిన సమయంలో నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, మరో ఆరు మంది ఫ్లైట్ అటెండెంట్లు విమానంలో ప్రయాణిస్తున్నట్లు యోన్హాప్ వార్తా సంస్థ తెలిపింది. విమానం జేజు ఎయిర్కు చెందినది. థాయిలాండ్ నుంచి దక్షిణ కొరియాకు తిరిగి వస్తుండగా ఈ విషాదం చోటు చేసుకుంది.